హిందూ ధర్మ పరిరక్షణ కోసం హిందూ ఆత్మీయ బంధు సోదరులు అందరూ హిందూ ప్రముఖుల ఆత్మీయ సమ్మేళనంలో తరలి రావాలని తాండూరు వాహిని సభ్యులు పిలుపునిచ్చారు. శనివారం తాండూరు పట్టణంలోని తులసి గార్డెన్లో హిందూ ప్రముఖుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నారు. ఇందుకోసం శుక్రవారం ఏర్పాట్లు పూర్తి చేసినట్లు హిందూ వాహిని సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా హిందూ వాహిని సభ్యులు మాట్లాడుతూ, హిందూ వాహిని వికారాబాద్ జిల్లా ఆధ్వర్యంలో హిందూ ప్రముఖుల ఆత్మీయ సమ్మేళనం శనివారం సాయంత్రం ఐదు గంటలకు పట్టణంలోని తులసి గార్డెన్లో నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అఖిల భారతీయ ప్రశిక్షణ టోలీ సభ్యులు మాన్యశ్రీ జగదీష్ కారంత్, దక్షిణ మధ్య సంయోజక్ హాజరవుతున్నట్లుగా తెలిపారు. హిందూ ధర్మ పరిరక్షకులను ఒకే వేదికపై తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. కావున హిందూ బంధువులందరూ భారీ ఎత్తున తరలొచ్చి ఆత్మీయ సమ్మేళనాన్ని జయప్రదం చేయాలని, ప్రతి హిందువు పాల్గొనాలని హిందూ వాహిని సభ్యులు విజ్ఞప్తి చేశారు.
ఆత్మీయ హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. వికారాబాద్ జిల్లా హిందూవాహిని ఆధ్వర్యంలో తాండూరు తులసి గార్డెన్లో రేపు సాయంత్రం అనగా శనివారం నాడు సాయంత్రం ఐదు గంటలకు హిందూ ప్రముఖుల ఆత్మీయ సమ్మేళన సమావేశం కలదు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాల వారు, అలాగే మన కుల సంఘాల పెద్దలు, యువజన సంఘాల యువకులు పాల్గొని ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందే కోరుతున్నాను. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. హిందూ వాహిని వికారాబాద్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో రేపు మరి తాండూరు పట్టణంలో తులసి గార్డెన్లో జరగబోయేటటువంటి ఆత్మీయ హిందూ ప్రముఖుల సమావేశానికి మరి వ్యాపారవేత్తలు కావచ్చు, అలాగే కుల సంఘాల పెద్దలు కావచ్చు, యువజన సంఘ అన్ని రంగాల వారు పాల్గొని ఈ సమావేశాన్ని మరి విజయవంతం చేయగలరని కోరుతా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.
అందరికీ నమస్తే, జై శ్రీరామ్. మన తాండూరులో వివిధ రంగాల్లో స్థిరపడి నిరంతరం హిందూ ధర్మ పరిరక్షణకై, సనాతన ధర్మానికై పరితపిస్తూ ఆలోచిస్తున్నటువంటి హిందూ ప్రముఖులను, పెద్దలను, బంధువులను ఒకే వేదికపై తీసుకురావాలనే ఉద్దేశంతో తాండూరు హిందూ వాహిని ఆధ్వర్యంలో హిందూ ప్రముఖుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించబడుతుంది. ఈ ఆత్మీయ సమ్మేళనానికి దక్షిణ భారత మధ్య క్షేత్ర సంయోజక్ మరియు అఖిల భారతీయ ప్రశిక్షణ టోలీ సభ్యులు జగదీష్ కారంత్ గారు ముఖ్య అతిథిగా, వక్తగా విచ్చేస్తున్నారు. వీరు మన దేశంలో నేడు వర్తమానంగా జరుగుతున్న అంశాలు, అంతర్గత సురక్ష, భవిష్యత్ కార్యాచరణపై అనేక అంశాలపై ప్రసంగిస్తారు. కాబట్టి మన తాండూరుకు చెందినటువంటి హిందూ ప్రముఖులు, విద్యావంతులు, బంధువులు, పెద్దలు, మేధావులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జూలై ఇరవై ఆరు శనివారం సాయంత్రం ఐదు గంటలకు తులసిగార్డెన్లో జరుగుతున్నది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా హిందూ వాహిని తాండూర్ ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై హింద్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.